రైట్, ఒకసారి చూద్దాం. ఇక నిన్న హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ భవన్లో ఏదైతే తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టిండ్రు, ఆ ప్రెస్ మీట్లో చాలా అంశాలు చెప్పిండ్రు. రైట్, మొత్తం మీద మంగళవారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు kcr గీసిన గీత దాటను, ఆయన నిర్ణయమే శిరోధార్యం అని చెప్పేసి అక్కడ జర్నలిస్టులు కొన్ని క్వశ్చన్లు అడిగినరు. ఈ మధ్య కాలంలో రూమర్స్ క్రియేట్ చేస్తా ఉన్నారు, పార్టీలో విభేదాలు వస్తా ఉన్నాయి, కుటుంబంలో విభేదాలు వస్తా ఉన్నాయి, వాళ్ళు విడిపోతా ఉన్నారు, ఒకలంటే ఒకరికి పడతలేదు అని చెప్పేసి సోషల్ మీడియాలో టీఆర్పీ రేటు కోసం కానీ లేకపోతే వార్తలు లేక అన్ని సప్పసప్పగా ఉన్నాయి, సల్ల సల్లగా ఉన్నాయి అని అనుకున్నారా ఏందో తెలియదు, సోషల్ మీడియాలో రూమర్స్ క్రియేట్ చేస్తా ఉన్నారు. kcr గీసిన గీతను దెవదాటను, ఆయన నా నాయకుడు, నేను ఒక నిబద్ధత గల పార్టీ కార్యకర్తను, ఎప్పటికీ పార్టీ కోసమే పనిచేస్తా, పార్టీ ఎదుగుదల కోసమే పనిచేస్తా అని చెప్పేసి kcr గీసిన గీత దాటను అని చెప్పేసి చెప్పిర్రు. కొద్దిగా ముందడికి వెనక మనం మాట్లాడుకుందాం. రైట్, ఏం చెప్పిర్రు ఇప్పుడే మాట్లాడుకుందాం. ఆయన నిర్ణయమే శిరోధార్యం అని చెప్పేసి. అయితే ఇట్లా ktr పదవి బాధ్యతలు అప్పచెప్తే మీకు ఇబ్బంది అవుతుందా, మీరేమైనా ఫీల్ అవుతారా, అట్లా ఇట్లా అని మాట్లాడితే, ఒకవేళ అది kcr గారి నిర్ణయం అయితే, kcr గారు ఆయనకు బాధ్యతలు అప్పచెప్తే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, నిజంగా వీళ్ళకు వార్తలు దొరకక వార్తలు రాసుడే, ఏడుసుడే. revanth reddy అధికారంలోకి రాకముందు కుటుంబ పాలన, కుటుంబ పాలన, కుటుంబ పాలన అని చెప్పేసి మొత్తుకున్నాడు. జనాల దగ్గర కుటుంబ పాలన, బీఆర్ఎస్ వాళ్ళది కుటుంబ పాలన, వాళ్ళే దోసుకుంటాండ్రు, వాళ్ళే ఎతకపోతాండ్రు అని చెప్పేసి అధికారంలోకి రావడం కోసం ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసిండు. దానిలో భాగంగానే కుటుంబ పాలన అంశం అనేది వాడుకున్నాడు, బగ్గ వాడుకున్నాడు. ఎందుకు వాడుకున్నాడు? అధికారంలోకి రావడం కోసం వాడుకున్నాడు. ఇలా అధికారంకి వచ్చిండు కదా, మరి ఆ ముచ్చట మర్చిపోవాలి కదా. ఆ ముచ్చట మర్చిపోలేదు, మళ్ళా అదే ముచ్చటను పట్టుకొని అప్పుడేమో కుటుంబ పాలన అని చెప్పేసి జనాలలో తిరిగిండు. ఇప్పుడు అదే కుటుంబం ముచ్చట్లల్లా ఏలు పెట్టుకుంటే కాలు పెట్టుకుంటా మొత్తం మీద వాళ్ళ ఇంట్లో లొల్లులు అవుతున్నాయి, వాళ్ళ ఇంట్లో కొట్లాడలు అవుతున్నాయి, వాళ్ళు విడిపోతా ఉన్నారు. ఎవరు సారు మీ వాళ్ళనే వాళ్ళన్న ఆడ పాయకాలు గడానికి తోలిచ్చినావు, ఆడ వాళ్ళ ఇండ్లల్లో ఉండి వింటున్నారు వాళ్ళు కాదు కదా. ఇక మొత్తం మీద ఇది కథ, ఇది కార్ఖానా, వాళ్ళు విడిపోతారు అనుంగా అనుబంధ సంస్థ మీడియాలలో ఇవే వార్తలు, ఇవే కథనాలు. హరీష్ రావు పార్టీ మారతారు. ఎందుకు మారుతారు సారు హరీష్ రావు పార్టీ? ఉద్యమ నాయకుడు కాదా? తెలంగాణ కోసం కొట్లాడలేదా? బీఆర్ఎస్ పార్టీ కోసం కొట్లాడలేదా? పార్టీ ఎందుకు వదులుకుంటది? ఎందుకు మారుతారు హరీష్ రావు? ఎందుకు మారుతారు? మారాల్సిన అవసరం ఏమున్నది? తెలంగాణ ప్రయోజనాల కోసమే కదా వాళ్ళు ముంగటికి అడిగేసిండ్రు, తెలంగాణ ప్రయోజనాల నిమిత్తమే కదా వాళ్ళు ముందడికి పోతా ఉన్నారు. ఎవరు అవునన్నా కాదన్నా నేనైతే ఇట్లనే మాట్లాడతా. ఒక నిబద్ధత గల నాయకుడిగా పేరున్నది, ప్రజా మన్ననలు పొందుకున్నారు ఆయన, ప్రజలలో ఎనలేని ఆ ప్రేమాభిమానాలు సంపాదించుకున్నారు బిఆర్ బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు. సిద్దిపేట పోయి అడుగుండ్రి. ఇప్పుడు ఒక సిద్దిపేటలనే కాదు, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హరీష్ రావు క్రేజ్ వేరే లెవెల్.
ఎందుకు మారుతారు ఆయన పార్టీ? పార్టీ మారుతారు. వార్తలు లేక ఇటువంటి వార్తలు వండి వార్చుకుంటా ఏం వార్తలు మాట్లాడాలి, ఏం వార్తలు రాయాలి? ఇప్పుడు డైవర్షన్ మనకి ఏమీ లేదు, డైవర్షన్ పాలిటిక్స్ లేవు, డైవర్షన్ ఎట్లా చేయాలి, ప్రజల దృష్టి ఎట్లా మళ్లించాలి? అప్పుడేమో కుటుంబ పాలన అని మర్రిచ్చిన, ఇప్పుడేమో వాళ్ళ కుటుంబంలో ఆ లొల్లులు ఉన్నాయి, కొట్లాటలు ఉన్నాయి అని చెప్పేసి ఒకవేళ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కు ఒకవేళ ఆయన అలగాలనుకుంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కు ఇచ్చినప్పుడు పదవి బాధ్యతలు, వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు ఇచ్చినప్పుడు ఆయననే మారుతుండే. నిజంగా విభేదాలు వచ్చినప్పుడు బయటకు వస్తారు కదా, మీ దాంట్లో వస్తలేరా? ముందుగా మీ గోసి చదువుకోని సారు, మీ వాళ్ళ నోరు మూపియండి సారు, నాకు మంత్రి పదవి కావాలంటే నాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చి లొల్లులు తెస్తారు కదా. ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా, ఎక్కడ బహిరంగ సభలు పెట్టినా వాళ్ళు బాజాప్తా చెప్తా ఉన్నారు. మొన్న చూడలే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని చూడలే, గడ్డం వివేక్ వెంకట స్వామిని చూడలే, మంత్రి పదవి కోసం ఎమ్మెల్యేలను చూడలే. అసంతృప్తిలో ఉన్నారు కదా మీ ఎమ్మెల్యేలు, వాళ్ళు బయటకు వచ్చి డైరెక్ట్ బహిరంగంగానే ప్రకటిస్తా ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ ఈ పరిస్థితులు మీ పార్టీలో ఇట్లాంటి పరిస్థితులు పెట్టుకొని ఇలా వేరే వాళ్ళ పార్టీల మీద వడేడుస్తా దీన్ని కవర్ చేస్తా అంటే ఎట్లా? ముందుగా మీ గోసి చదువుకోరు, తర్వాత వేరేటోళ్ళ గోసి చదువుతురు కానీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది తెలంగాణ సమాజం. ఎలా వార్తల కోసం ఎంతకైనా దిగజారుతారా, కథనాలు రాస్తారా, ఇట్లా ఒకటి ఇట్లాంటి వాతావరణం క్రియేట్ చేసి రేటింగ్లు పెంచుకుంటారా? చెంపబెట్టి సమాధానం ఇచ్చిండు హరీష్ రావు నిన్న రేవంత్ రెడ్డికి. పనేం లేక ఇట్లాంటి ముచ్చట్లు ఎన్నిసార్లు చెప్పాలి బాబు, వంద సార్లు చెప్పినా ఇదే ముచ్చట. రెండు వేల ఇరవై తొమ్మిదిలో KCRను అధికారంలోకి తేవడమే మా అందరి లక్ష్యం, KCRను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసడమే మా అందరి లక్ష్యం అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు కదా. హరీష్ రావు అదే మాట చెప్తా ఉన్నారు, కవిత అదే మాట చెప్తా ఉన్నారు, ktr అదే మాట చెప్తా ఉన్నారు, మిగతా బీఆర్ఎస్ నాయకులు కూడా అదే మాట చెప్తా ఉన్నారు. ఎందుకు మరి ఇట్లాంటి రూమర్స్ క్రియేట్ చేయాలి అంటే పనేం లేక, పనే లే పనేం లేని ఆయన ఏమో చేసిండట వెనకటికి, ఆయన ఆయన చదువుకోమంటే ఆయన సీటు కాపాడుకోవడానికి ఇప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆయన ఆయన కాపాడుకోమంటే ఇంకా వేరేటోళ్ళది మాట్లాడుకుంటా వేరేటోళ్ళ దాంట్లో ఏ పెట్టుకుంటా పోతా ఉన్నాడని ముచ్చట్లు. నా నా లీడర్ kcr, నేను kcr సైనికుణ్ణి, kcr ఆదేశిస్తాడు, హరీష్ రావు పాటిస్తాడు, kcr ఆదేశాలే మా అందరికీ అంతిమం. ఒకవేళ KTRకు నాయకత్వాన్ని అప్పగిస్తే స్వాగతిస్తా, సంపూర్ణంగా సహకరిస్తా, కలిసి పనిచేస్తా. పార్టీలో నాయకత్వ పంచాయతీ లేనే లేదు, సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తున్నారు, దీనిపై ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేసినాం. కుండబద్దలు కొట్టిన మాజీ మంత్రి హరీష్ రావు పార్టీ నాయకత్వాన్ని KTRకు అప్పగించాలని kcr నిర్ణయిస్తే దాన్ని సంపూర్ణంగా స్వాగతిస్తా, అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. మా అంతిమ లక్ష్యం ఒకటే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో KCRను మళ్ళీ అధికారంలోకి తేవడం, KCRను ముఖ్యమంత్రిగా చూడడం.
అని చెప్పేసి నిన్న మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు కుండ బద్దలు కొట్టిండ్రు. ఈ అంశాల మీద ఈ తప్పుడు ప్రచారాలు అయితే ఎవరైతే చేస్తా ఉన్నారో, ఏ అకౌంట్ల వేదికగా చేస్తా ఉన్నారో, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా చేస్తా ఉన్నారో వాళ్ళ మీద ఆల్రెడీ కంప్లైంట్లు ఇచ్చినాం, కావాల్సుకొని ఇట్లా బదనాం చేస్తున్నారని కంప్లైంట్లు ఇచ్చినాం, దాని మీద చర్యలు కూడా తొందరలో తీసుకుంటామని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇక మొత్తం మీద అప్ప చెప్తే, ఒకవేళ బాధ్యతలు అప్ప చెప్తే స్వాగతిస్తా అని చెప్పిండ్రు, దానిలో తప్పేమున్నది? ఇక దానికి హరీష్ రావును పక్కకు పెడతా ఉన్నారు, హరీష్ రావును దూరం పెడతా ఉన్నారు. ఎవరు దూరం పెట్టడానికి ఎవరు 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 ఎవరిని ఎవరు దూరం పెడతారు? ఎందుకోసం దూరం పెడతారు? ప్రజాక్షేత్రంలో ప్రజల కోసము, ప్రజల సేవ కోసం నిరంతరము శ్రమించే వ్యక్తి ఎప్పుడు ప్రజలకు దూరం గారు, గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి రానవసరం లేదు, రావు కూడా. ఒకవేళ వస్తే వాళ్ళే బయటకు వస్తారు, వాళ్ళే బయటకు వచ్చి చెప్తారు, మీకెందుకు అంత ఆత్రము అంట. ఈ కథ ఉన్నది వీళ్ళది.